Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ పీతల ఫ్రై అండి. ఈజీగా సింపుల్గా పీతల ఫ్రై చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అండి ఇది షేర్ చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇంకెలా చేసానో ఏంటో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అదే పెద్ద పీతలు అనుకోండి, ఆ కాళ్ళు అవి కొరకడం కొద్దిగా కష్టంగా ఉంటుంది కదా. ఇవైతే ఈజీగా తినేసుకోవచ్చు, అలాగే చేసుకోవచ్చు కూడా ఫ్రెండ్స్. రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఎలా చేశానో ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఈ పీతలు ఇక్కడ వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో తెచ్చుకున్నామండి. ఇవి ఆ రోజు తెచ్చుకొని నేను సండే వండుకున్నాను అనమాట. వాళ్ళైతే బాగా చేసి ఇచ్చేస్తారు. చిన్న పీతలు తెచ్చుకున్నాము, ఫ్రైకి బాగుంటాయని. ఉప్పు పసుపు కారం పెట్టేసి ఆదివారం ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పెట్టేసి ఆదివారం తీసి వండాను అనమాట. ముందుగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నానండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. చిన్న పీతలు అయితే ఫ్రైకి చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు తినడానికి కూడా బాగుంటాయి. అవి పెద్దవైతే పెంకులు పెద్దగా ఉంటాయి కదా, పళ్ళకు గుచ్చేస్తాయి అనేసి చిన్నవి ఫ్రైకి అయితే బాగుంటాయండి. ఇగురైతే చక్కగా పీతల పులుసు ఇగురికి అయితే పెద్ద పీతలు బాగుంటాయండి. ఇవి చిన్న పీతలు అన్నమాట, ఫ్రైకి బాగుంటాయని ఇవి తెచ్చుకున్నాము. ఇందులోని పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసానండి. తర్వాత కారము ఒక స్పూన్ వేసాను. నెక్స్ట్ సాల్టు ఒక అర టీ స్పూన్ వేసానండి. మళ్ళీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవచ్చని ఒక అర టీ స్పూన్ వేసాను అనమాట. వేసి మొత్తం కిందకి మీదకి అలా కలిపేసుకోవాలండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చిన్న పీతలు కదండి, చూడండి మనం ఈజీగా అది ఫ్రై అయిన తర్వాత ఎంత చక్కగా తినొచ్చండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది. ఒక్కసారి కానీ టేస్ట్ చూస్తే అసలు విడిచిపెట్టరండి, అంత బాగుంటాయి. చిన్న పీతలు అయితే బాగుంటాయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కానీ ఫ్రై చేసి పెట్టారంటే ఎంత చక్కగా తింటారు. ఇలా ఉప్పు కారం వేసేసి పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పెట్టేసి ఆదివారం నైట్ వండాను అనమాట. మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసి పక్కన పెట్టి ఆ కూలింగ్ అంతా పోయిన తర్వాత పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులోని 4-5 స్పూన్లు ఆయిల్ వేసి, చెప్పాను కదా కొద్దిగా ఆయిల్ ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుందండి, నీసు వాసన రాకుండాను. ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఆ పీతలకి తగ్గట్టు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు రుబ్బింది అయితేనే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటీ పండు వేసుకోండి. మీకు టమాటీ పండు వద్దు, ఓన్లీ మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలంటే అలా చేసుకున్నా బాగానే ఉంటుందండి. టమాటీ పండు వేసుకోవడం వల్ల ఏంటంటే పీతకి గ్రేవీలా పట్టుకుంటుందేమో, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోని టమాటీ పండు మెత్తగా అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి, ముందు పీతలకు పట్టించి ఉంచాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను ఫస్ట్ ఒక స్పూన్ వేసాను, మళ్ళీ ఒక స్పూన్ వేసాను. అది కలిపేసి కాస్త మగ్గిన తర్వాత ధనియాల పొడి ఒక అర టీ స్పూను, పావు టీ స్పూన్ జీరా పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసానండి. గరం మసాలా పొడి అంటే ఏమీ లేదండి, ఇలాచి, లవంగి, చెక్క, స్టార్ పువ్వు వేసి మిక్సీ పట్టానండి. అంతేనండి, కొద్దిగా పొడి అనమాట. అది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉంచేసిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. ఒక టీ కప్పుడు వాటర్ అయితే సరిపోతుంది. మనం పీతల్లా పచ్చి వేస్తాం కాబట్టి అది గ్రేవీ లోపలికి వెళ్ళాలి కదా, అందుకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల పీత బాగా ఉడుకుతుందేమో, టేస్ట్గా తయారవుతుందండి. ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యన చూస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా తయారవుతుందండి. ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఎప్పుడు తినలేదు, ఇష్టం లేదన్న వాళ్ళకు కూడా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, భలే ఉంటుందండి. మనం ఇంకా చేతితో పట్టుకొని తినేవచ్చు, ఇంకా అన్నంలో కూడా కలుపుకోవడానికి ఇంకా మిగలవన్నమాట. వండింది వండినట్టే తినేస్తాం, అంత బాగుంటుంది ఈ ఫ్రై. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంక దించేసుకోవడమేనండి. ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు ఎలా కనిపిస్తుందో? పీతలు ఎక్కువగా ఇష్టపడి తినే వాళ్ళకైతే ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతాయండి. మాకు ఇంట్లో అందరికీ పీతలంటే చాలా ఇష్టం అండి. ఫ్రై కదా, ఇంకా ఇంకా ఇష్టము. ఖాళీగా తినేవచ్చండి. ఇంకా చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే ఆ వేడివేడిగా రెండు లాగించేసానండి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సేమ్ ఎలా అంటే రొయ్యలు తిన్నట్టే ఉంటాయండి.
చూసారు కదా, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye.